ఎమ్మిగనూరు పట్టణంలోని ఆర్ఎంబి గెస్ట్ హౌస్ లో రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సర బడ్జెట్ పై ఎమ్మెల్యే doctor BV Jaya Nageswara Reddy press meet నిర్వహించారు. ఈ బడ్జెట్ గణాంకాల పుస్తకం మాత్రమే కాకుండా కోట్లాది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విజన్ డాక్యుమెంట్ అని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తుకు స్పష్టమైన దిశ, దశ చూపించే విధంగా బడ్జెట్ రూపొందించబడిందని తెలిపారు.
అన్ని వర్గాలకు సంబంధించి ఈరోజు ఒక గొప్ప విజన్ డాక్యుమెంట్ లాగా, ఒక బ్లూ ప్రింట్ లాగా ఈ యొక్క బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పడానికి ఎక్కడ అతిశయోక్తి కానటువంటి విషయం. ఈరోజు మీరు బడ్జెట్ అన్నప్పుడు ఇదేదో ఒక లెక్కల గారడిగా కాకుండా బడ్జెట్ ప్రవేశపెట్టగానే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంక్షేమం, అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా తీసుకుపోతూ అన్ని వర్గాలకు, ఈరోజు బడుగు బలహీన వర్గాలకు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అగ్రకులాల, ఓబీసీలు, అందరికీ సంబంధించి మైనారిటీలు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఫలాలు అందే విధంగా కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలు, అదే రకంగా మేము చెప్పినటువంటి హామీలతో పాటు గత బడ్జెట్ కంటే మెరుగ్గా మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఇక్కడ చూస్తే మీరు అనేక ఆకాంక్షలతో గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని, గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని వాటన్నిటినీ సరి చేసుకుంటూ ఈ యొక్క బడ్జెట్ ని రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టి క్షేత్రస్థాయిలో ఈ యొక్క తప్పిదాలన్నీ సరిదిద్దుకుంటూ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఒక బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకుంటూ పోయేటువంటి బడ్జెట్ ని ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ విచిత్రం ఏమంటే రాష్ట్ర విభజన తర్వాత నష్టపోయినటువంటి ఈ యొక్క రాష్ట్రానికి ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అయితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని ఏడు వైట్ పేపర్ల ద్వారా రిలీజ్ చేసి ఏ రకంగా ప్రతి రంగాన్ని నష్టపరిచారో చూపుతూ ఆ యొక్క తప్పిదాలను కూడా సరిదిద్దుకుంటూ ఈ రెండు సంవత్సరాల ఈ రెండు బడ్జెట్ల తర్వాత ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టి క్షేత్రస్థాయిలో అన్ని అమలయ్యే విధంగా చూస్తూ ఈ యొక్క బడ్జెట్ లో మీరు చూస్తే దాదాపుగా మీకు శాఖల వారీగా చూసినప్పుడు అత్యంత ముఖ్యమైనటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో గతంలో మీరు చూసుకుంటే మీరు దాదాపుగా రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మూలధన వ్యయం అనేది యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లు. ఇది చిన్న విషయం కాదు. ఒక్కొక్క రంగం గురించి మాట్లాడినప్పుడు ముఖ్యంగా అత్యంత కీలకమైనటువంటి వ్యవసాయ రంగం.
ఈ వ్యవసాయ రంగానికి పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి మా మా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం, మీరు దాంట్లో భాగంగా మీరు చూస్తే ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలు గత ఏడాది బడ్జెట్లో కేటాయించి ఏదైతే ఉన్నటువంటి ధరల స్థిరీకరణ నిధి, ఈ మూడు వందల కోట్లు కేటాయించిన తర్వాత దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో గత ప్రభుత్వం మన మా మా ప్రభుత్వం గత ప్రభుత్వం కేవలం ధరల స్థిరీకరణ అని చెప్పి డ్రామాల నెంబర్ పెట్టి ఒక్క రూపాయి కూడా ఉపయోగించుకోకపోతే, ఇదొక ఉదాహరణగా చెబుతున్నా మీకు, మూడు వందల కోట్లు బడ్జెట్ లో కేటాయించిన పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ రకంగా మనం అందరికీ కూడా ధరల స్థిరీకరణ ద్వారా రైతులను ఆదుకోవడం జరిగింది.